Hi friends, welcome back to my channel. This is Malleswari. ఈరోజు వీడియోలో నేను మీకైతే గులాబీ పువ్వుల రెసిపీ చూపిస్తున్నానండి. గులాబీ పువ్వులు అంటే తల్ల పెట్టుకునేవి కాదండి, తినే గులాబీ పువ్వులు, తీపి గులాబీ పువ్వులు అనమాట. మేము వీటిని బెల్లంతో చేసామండి. చాలామంది వీటిని పంచదారతో కూడా చేసుకుంటారు. సో ముందుగా దీనికోసం బెల్లాన్ని అయితే కరగబెట్టేసామన్నమాట. అంటే త్వరగా మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి బెల్లాన్ని కరగబెట్టేసి వడకట్టుకుంటున్నాం అనమాట. అంటే దీంట్లో ఏమైనా డస్ట్ అలాంటిది ఏదైనా ఉంటే అవి సపరేట్ అయిపోతాయని చెప్పేసి స్ట్రెయిన్ చేసుకుంటున్నాము. సో చూస్తున్నారు కదా, స్ట్రెయిన్ చేసిన తర్వాత డస్ట్ పార్టికల్స్ సపరేట్ అయిపోయాయి. ఇప్పుడు ఈ పాకం అనేది క్లియర్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, దీనికోసం మైదా పిండిని తీసుకోవాలండి. ఈ మైదా పిండిలో కొంచెం బియ్యం పిండిని కూడా కలిపాము క్రిస్పీనెస్ కోసం. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పిండిలో ఒక్కసారిగా కాకుండా కొద్ది కొద్దిగా ఆ కరిగించిన బెల్లాన్ని కలుపుకోవాలన్నమాట అండి. ఒక్కసారి పోస్తే ఏమవుతుందంటే ఉండలు కట్టేస్తుంది. అలా ఉండలు కట్టకుండా కొద్ది కొద్దిగా ట్రిప్ ట్రిప్గా ఆ బెల్లం పాకాన్ని దీంట్లో పోస్తూ కలపాలన్నమాట. అలా కంటిన్యూగా మిక్స్ చేయాలండి, ఆపకూడదు, ఎందుకంటే లేదంటే ఉండలు కట్టేస్తుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టు ట్రిప్ ట్రిప్గా పోసుకుంటూ నెమ్మదిగా పోస్తూ కలపాలి. అలాగే రుచికి సరిపడా చిటికెడు ఉప్పును వేసుకోండి, మరీ ఎక్కువైతే అవసరం లేదు. అలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు ఉండకూడదండి అసలు. ఈ బ్యాటర్ అనేది మనకి ఎలా, ఈ పిండి అనేది ఎలా ఉండాలంటే మన దోశ పిండి ఉంటుంది కదా, సేమ్ అలా దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్సింగ్ ప్రాసెస్ అనేది 15 to 20 minutes పడుతుంది. అలా కంటిన్యూగా తిప్పాలి. సో ఈ లోపు ఏంటంటే ఆయిల్ ప్రీహీట్ చేసుకోవాలి. ఆయిల్ మరిగిపోయి ఉండాలండి మనం గులాబీ పువ్వు తయారు చేసేటప్పటికి. అలానే గులాబీ పువ్వు గుత్తులు ఉన్నాయి కదా, అవి కూడా బాగా హీట్ అయిపోయి ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఆ పువ్వు అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది. సో అందువల్ల మనం ముందుగా అక్కడ బ్యాటర్ ఒక పక్క బ్యాటర్ కలుపుకుంటున్నాం, ఇక్కడ ఆయిల్ కూడా ప్రీహీట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉండలు ఉండలుగా ఉంది. అలా ఉండలు ఉండకూడదండి, అలా ఉండలు ఉండకుండా చేసుకోవాలి. సో దీంట్లో కొంచెం బేకింగ్ సోడా కూడా కలుపుతున్నాము, కొంచెం క్రిస్పీనెస్ కోసం అనమాట. అలా నెమ్మదిగా కలుపుకోవాలి. చూసారా, థిక్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ కాదండి, కొంచెం వాటర్ అనేది పోసుకున్నాము, ఎందుకంటే మనకి దోశల బ్యాటర్లో రావాలి కాబట్టి. అలా మనకి దోశల బ్యాటర్లో వచ్చేంత వరకు మనం వాటర్ని కూడా కలుపుకోవచ్చు అనమాట. అలా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలండి, అప్పుడే మనకి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది.
చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు అలా కలుపుతూనే ఉండాలి. ఈ కలిపేయడమే పెద్ద ప్రాసెస్ అండి, అంతకు మించి పెద్ద ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు. త్వరగానే అయిపోతుందండి వండడం కూడా. సో మా సైడ్ అయితే వీటిని గులాబీ పువ్వులు అంటారండి. కొన్ని చోట్ల దీన్ని గుత్తి పువ్వులు అని కూడా అంటారంట. సో మీ ఏరియాలో ఏమంటారో let me know in the comment please. So చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, ఎక్కడ ఉండలనేదే ఉండకూడదండి అసలు. చూస్తారా ఇంకా ఉండలు ఉండలుగా ఉన్నాయి, అసలు ఆ ఉండలు అనేవి కనిపించకూడదు. కనిపించకుండా స్మూత్ టెక్స్చర్ రావాలండి. మనకు దోసపిండి ఎలా ఉంటుందో అలా టెక్స్చర్ రావాలి. అలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. ఈ మిక్సింగ్లోనే అసలైంది ఉంటుంది. ఈ మిక్సింగ్ బట్టే మనకి పువ్వు అనేది సరిగ్గా వస్తుంది. చూస్తున్నారు కదా బ్యాటర్ అనేది. సో మనకి ఫైనల్గా ఏంటంటే బ్యాటర్ అనేది ఫైనల్గా అయినప్పుడు మనకి చిన్న బబుల్స్లా వస్తాయండి. అంటే మనకి బ్యాటర్ ఫైనల్ అయిపోయినట్టే. చూసారా బబుల్స్లో వచ్చిందంటే మనకి బ్యాటర్ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. సో మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి బాగా. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ గులాబీ గుత్తులు ఉన్నాయి కదండి, వాటిని తీసుకుని మనం ఒక గిన్నె, ఆ పిండిని కొంచెం చిన్న గిన్నెలో తీసుకుని దాంట్లో డిప్ చేసి మళ్ళీ అలా ఆయిల్లో డిప్ చేయాలండి. చేసి ఇది అట్లోస్ ఉంటుంది కదండి, అది అట్లా వేసుకునేది, దాని సహాయంతో మనం టర్న్ చేసుకుని ఎక్కువసేపు ఆగనివ్వకూడదండి, ఎక్కువసేపు ఉంచకూడదు ఆయిల్లో. జస్ట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి, లేదంటే అవి మాడిపోతాయి అన్నమాట. చూస్తున్నాం కదండి వీడియోలో చూపించినట్టు అలా అట్లా సహాయంతో తీయాలి. సరదాగా నేను కూడా ట్రై చేశాను అనమాట అండి, ఫర్ the first time ఏదో ట్రై చేశాను, పర్వాలేదు అనిపించింది. కాకపోతే నాకు చాలా కష్టం అనిపించిందండి ఫస్ట్ టైం కాబట్టి. చాలా ఎగ్జైట్ అయ్యాను, కానీ వేసినప్పుడు తెలిసింది ఓహో ఎంత కష్టమా అనిపించింది. అంటే తీసేటప్పుడు అది ఆ కాడతో తీసినప్పుడు కష్టం అనిపించింది నాకు బాగా, దాంట్లో ముంచడం మాత్రం ఈజీగానే ఉంది. అలా పిండిలో డిప్ చేసి బ్యాటర్లో డిప్ చేసి నెక్స్ట్ ఆయిల్లో డిప్ చేసి అట్లా వస్తుంది కదండి, దాని హెల్ప్తో అనమాట దాని నుంచి తీసేయాలి. అంతే, ప్రాసెస్ అయిపోయినట్టే మనకి. అలా చేస్తే మన గులాబీ పూలు రెడీ అయిపోతాయండి. కాకపోతే ఏంటంటే ఆయిల్ అనేది మాత్రం బాగా హీట్లో ఉండాలి. అవి వేసే గుత్తులు ఉన్నాయి చూడండి, అవి కూడా బాగా వేడిగా ఉండాలి. మనకి ఇది పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఒక 10-15 వరకు మనకి పోతాయండి, పర్ఫెక్ట్ షేప్ అయితే రాదు. ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిపోతుంది కాబట్టి ఆ గుత్తులు కూడా బాగా హీట్ అవుతాయి కాబట్టి మనకి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. అప్పటి వరకు స్టార్టింగ్లో కొంచెం మిస్ అవుతాయి, కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అవ్వదు కాబట్టి అది మనకి కొంచెం మిస్ అవుతాయి. అమ్మో ఏంటి నాకు రాలేదని ఏం భయపడవసరం లేదు, స్టార్టింగ్లో అలా ఉంటాయి. ఫైనల్గా గులాబీ పువ్వులు అయితే క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి.
Subscribe my channel for more videos. Thank you for watching. Thank you.